చనిపోతాంది, మన పుండు మానుస్తుంది. అట్లనే నేను కూడా ఈ సమాజానికి ఒక మందులాగా ఉపయోగపడాలి. ఆ చెట్టు చనిపోతూ కూడా మందులాగా ఉపయోగపడుతుంది కాబట్టి నేను చనిపోయినా నా బాడీ ఈ సమాజానికి ఉపయోగపడాలని చెప్పి స్వచ్ఛందంగా నేను మీ అందరి ముందు ఇక్కడ నేను మాటిస్తున్నా. నేను ఎవరున్నా ఎవరు లేకపోయినా మీరందరూ గుర్తు చేసుకొని రాజేష్ అన్న కోరిక ఇది. మీరు ఆత్మలు నమ్ముతారు, నేను నమ్మా, మీరు ఆత్మలు నమ్ముతారు కాబట్టి ఆయన ఆత్మ శాంతించాలంటే ఈ విధంగా అయితేనే ఆయన ఆత్మ శాంతిస్తుంది, లేకపోతే శాంతించది. మనము ఆయన కోసము పూజారులు తీసుకొచ్చి పూజలు చేయించిన, ఆయన కోసం ఆయన బాడీని దాన సంస్కారాలు చేసిన ఆయన ఆత్మ శాంతించదని గుర్తించుకొని మరి నా బాడీని ఈ ఆర్గనైజేషన్ వాళ్ళని పిలిపించి వాళ్ళకి అప్పచెప్పాలని కోరుకుంటూ, నేను ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఎట్లా జరిగినా కూడా ఆ ఉన్న పరిస్థితులలో అక్కడక్కడ నేను ఉపయోగించే విధంగానే ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మళ్ళొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను.
अमर है चंटक्का।
अमर है, अमर है।
अमर है चंटक्का।
अमर है, अमर है।
जोहार चंटक्का।
जोहार, जोहार।
जोहार चंटक्का।
जोहार, जोहार।
కొనసాగిద్దాం చంటక్క గారి ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలను. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలను.
రాజేష్ అన్న, మీరు బాధపడొద్దు. అక్క ఎంత మంచిదో కాబట్టి మీరు నమ్మినా నమ్మకున్నా మనమే కూరగాయలల్లో మంచి కూరగాయలు ఏరుకుంటాం. అట్లాంటిది అత్యంత తెలివికలైన దేవుడు అత్యంత మంచి వ్యక్తిని తొందరగా రావాలని కోరుకొని తీసుకుని ఉంటాడు. కాబట్టి అక్క జన్మ సార్థకం అయిందనుకోండి, బాధపడొద్దని కోరుకుంటూ. ఇప్పుడు రాజేష్ అన్న చెప్పింది ఊరు వాళ్ళందరూ వినుంటారు. అప్పట్లాగా చంటక్కలాగా మీరు ఆయన చనిపోయినప్పుడు అడ్డు రావద్దని చెప్తున్నారు. అది ప్రతి ఒక్కరు గ్రామస్తులు గుర్తుంచుకోండి. అలాగా వారి కోరిక నెరవేర్చేలాగా చేయండి. వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగించొద్దని వారి కోరిక, అది నెరవేరుస్తారని ఆశిస్తున్నాం. Thank you నాన్న.